బికినీలు, లివ్ ఇన్ రిలేషన్షిప్లు, మితిమీరిన ఎక్స్పోజింగ్ లాంటివి బాలీవుడ్లో కామన్ అయ్యాయి. నగ్నంగా ఫోజులు ఇవ్వడం లాంటి సంస్కృతి ఇంకా మన బాలీవుడ్లో ఎంటర్ కాలేదు. అయితే అప్పుడప్పుడు కొందరు మోడల్స్, పెద్దగా పాపులారిటీ లేని హీరోయిన్లు సెన్సేషన్ కోసం, పబ్లిసిటీ కోసం ఇలాంటి ఫీట్లు చేస్తుండడం చూస్తూనే ఉన్నాం. స్టార్ హీరోయిన్లు, స్టార్ హీరోల ఫ్యామిలీ నుంచి వచ్చే అమ్మాయిలు మాత్రం నగ్నంగా కనిపించే సాహసం ఇప్పటి వరకు చేయలేదు. అయితే వీరు విదేశీ విహారయాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ ట్రెండ్ ఫాలో అవుతూ బీచ్ల్లో నగ్నంగా స్నానాలు చేయడం, న్యూడిటీని ఎంజాయ్ చేయడం లాంటివి చేస్తున్నారు. అయితే చాలా మంది సెలబ్రిటీలు ఇలాంటి విషయాలు గానీ ఆ ఫోటోలు గానీ బయటకు పొక్కనివ్వరు. అయితే బాలీవుడ్ స్టార్ అనిల్ కపూర్ చిన్న కూతురు, సోనం కపూర్ చెల్లెలు రియా కపూర్ మాత్రం వెకేషన్ లో నగ్నంగా స్నానం చేసిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో షేర్ చేసింది. విదేశాల్లో ఓ లేక్ లో న్యూడ్ గా స్నానం చేస్తూ స్వయంగా తన అక్క సోనం కపూర్ తో ఆ ఫోటోను తీయించుకుని అది ఆన్లైన్ లో పెట్టింది రియా కపూర్. అసలు ఈ అమ్మాయి సినీ జనాలకు పెద్దగా పరిచయం లేదు. ఫ్యాషన్ డిజైనర్ గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ న్యూడ్ ఫోటో ఇష్యూతో బాగా పాపులర్ అయింది. అయితే నగ్నంగా ఫోజులు ఇవ్వడంపై విమర్శలు వస్తుండడంతో న్యూడ్ సూట్ వేసుకునే ఇలా ఫోటో దిగానని చెప్పే ప్రయత్నం చేస్తోంది.